భారతీయ జనతా పార్టీ అంచనాలు, అలాగే భారతీయ జనతా పార్టీ ఆలోచనలు, వ్యూహాలు అంచనా వేయడం కరెక్ట్ కాదు అనేది మరొకసారి నిరూపితమైందా? ఎన్డీఏ తరపున ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా సిపి రాధాకృష్ణన్ ఎంపిక చేశారు. ప్రస్తుతం ఆయన మహారాష్ట్ర గవర్నర్గా కొనసాగుతున్నారు. ఈ నేపథ్యంలో వాస్తవానికి మొన్నటి వరకు ఈ పేరైతే మరి పెద్దగా ఎక్కడ వినిపించలేనట్టుంది. ఆ రకరకాల నడ్డాకే మళ్ళీ అవకాశం ఇస్తారు అని, లేదంటే మహిళా అభ్యర్థిని ఎన్నుకునే అవకాశం ఉంది, ఆ ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకరికి ఛాన్స్ వస్తుంది, ఇలా రకరకాల ఊహాగానాలు అయితే వినిపించినాయి. కానీ ఒక రకంగా వాటన్నిటిని అయితే పటాపంచలు చేస్తూ తాజాగా నిర్ణయం తీసుకుంది ఎన్డీఏ ఎన్డీఏ కూటమి. అయితే ఏం జరగబోతోంది? ఒకవేళ నిజంగా ఎన్నికలు జరిగే అవకాశం ఉందా, లేదంటే ఎన్నికలు జరగకుండా ఏకగ్రీవం చేసే అవకాశం ఎంతవరకు ఉంటుంది? ఎందుకంటే వీళ్ళకైతే మాత్రం సంఖ్యాబలం గట్టిగానే ఉంది. ఎన్నికలు జరిగినా ఖచ్చితంగా ఆ ఎలాగా ఎన్డీఏ అభ్యర్థికి అవకాశం వస్తుంది అనేది అసలు బీజేపీ నిర్ణయాన్ని ఎలా చూడాలి, ఏం జరిగే అవకాశం ఉంటుంది ఉపరాష్ట్రపతి ఎన్నిక విషయంలో? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందు అంటే ఆ ఈ మధ్య కాలంలో వరుసగా అంటే మనకి మొన్న ఇక్కడ అశోక్ గజపతిరాజు గారికి గవర్నర్ పోస్ట్ అదొక్కటి పక్కన పెడితే ఎక్కువ శాతం ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఉన్న వాళ్ళకే ఎక్కువగా ఈ మధ్యన అవకాశాలు ఇవ్వడం, అలాగే ఇప్పుడు ఈయన కూడా ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ తో ఉన్న వ్యక్తి అంటున్నారు, ఈయన రాధాకృష్ణన్ కూడా. అంటే ఈ ఎంపిక ముందైతే పెద్దగా ఎక్కడ రాలేదు, మరి ఏ మీడియాలో అయినా నాకైతే అవగాహన లేదు. ఎలా చూడాలి ఈ ఎంపిక?
అంటే from the beginning Bharatiya Janata Party ఒక గొప్ప సక్సెస్ స్టోరీ ఏంటంటే సీక్రసీ.
ఎస్ ఎస్ అవును
సర్జికల్ స్ట్రైక్ చేసే చెప్పేదాకా, బయటకు వచ్చి సైన్యం చెప్పేదాకా ఎవరికి తెలియదు. సర్జికల్ స్ట్రైక్ వన్ అయినా టూ అయినా ఆపరేషన్ సింధూర్ అయినా.
అవును ఎస్ అవును
యాక్చువల్గా కాంగ్రెస్ గవర్నమెంట్ హయాంలో ఒక నెల తర్వాత తీసుకోబోయే నిర్ణయాలు ఇప్పటికే బయటకు వచ్చేస్తాయి. నెల రోజులు చర్చలు జరిగాక వాళ్ళు అనౌన్స్ చేస్తారు. వాళ్ళ ఫార్ములా ముందు లీక్ ఇచ్చి లేదా ముందు లీక్ అయ్యి చర్చ జరిగాక డెసిషన్ తీసుకున్న సందర్భాలు ఉన్నాయి.
అవును
బీజేపీ హయాంలో మోడీ వచ్చాక జిఎస్టీ దగ్గర నుంచి దాని పేరేంటది, నోట్ల రద్దు కావచ్చు, ఆర్టికల్ త్రీ సెవెంటీ కావచ్చు, ఏ విషయంలోనైనా అతను బయట పెట్టాడు, బయటపడ్డాడా?
నోట్ల రద్దు,
ఇంకా ఇదివరకటి రోజుల్లో ఓన్లీ మీడియా మీద డిపెండ్ అవ్వాలి, ప్రింట్ ఎలక్ట్రానిక్. ఇవాళ డిజిటల్ మీడియా విపరీతమైన సర్క్యులేషన్ ఉంది. ప్రతి సెకండ్ అసలు ఏది ఇవాళ మీరు నేను మాట్లాడుకున్నా కూడా సేఫ్ కాదు, అంత పబ్లిక్లో ఇది ఉన్నటువంటి.
అవును
అలాంటి రోజులలో వాళ్ళు చెప్తే కానీ బయటికి తెలియంది. ద్రౌపది ముర్ము ఇష్యూ కావచ్చు, రామ్నాథ్ కోవింద్ ఇష్యూ కావచ్చు, జగదీప్ ధన్ఖడ్ ఇష్యూ కావచ్చు, ఇవాళ ఈయన ఇష్యూ కావచ్చు, రాధాకృష్ణన్ ఇష్యూ కావచ్చు. సీక్రెసీ మెయింటెనెన్స్లో అంటే ప్రపంచ దేశాలకే ఒక పాఠం నేర్పుతున్నారు వీళ్ళు. అమెరికా వాడు ఉక్రెయిన్కి ఏం చేయబోతున్నాడో, రష్యా ఉక్రెయిన్ మీద ఏం చేయబోతుందో, ఇజ్రాయెల్ పాలస్తీనా మీద ఏం చేయబోతుందో ప్రపంచం అంతా తెలుస్తుంది.
అవును.
మనం ఏం చేస్తున్నామో ఎవడికి తెలియట్లా, మనం చెప్పేదాకా తెలియట్లా.
అంతర్జాతీయ నిఘా సంస్థలే విస్తుపోతున్నాయి. ఇప్పుడు పాకిస్తానోడు మీ మీద అణుబాంబు వేస్తానన్నాడని అమెరికా వాడు ఫోన్ చేశాడు మనకి. ఏమన్నాం? మేము ప్రిపేర్డ్గానే ఉన్నాంలే అని చెప్పాం. ఆడు ఫోన్ మాట్లాడుతుండగానే అక్కడికి వెళ్ళి వాళ్ళ వాయు స్థావరాలని ధ్వంసం చేసి వదిలిపెట్టాం.
స్థావరం మీద. హ్మ్.
అంటే ఏంటి, అంత పక్కా ఇది ఉంది.
అవును. హ్మ్.
అమెరికాకి సంబంధించినటువంటి యుద్ధ విమానాలు పాకిస్తాన్లో ఉన్నాయి, నూర్ అహ్మద్ ఖాన్ ఎయిర్ బేస్లో ఉన్నాయి, ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలు అక్కడ ఉన్నాయి, అణుబాంబులేమో ఆ పక్కన ఉన్నట్టు కైరానా హిల్స్లో ఉన్నాయి. ఈ విషయం బయటికి రాలా. అమెరికా అక్కడ దానితో లింక్ అయ్యి ఉన్నదన్నమాట, అణ్వస్త్రాలతో.
హ్మ్.
అమెరికా పర్యవేక్షిస్తుంది వాటిని.
హ్మ్.
అది మాకు తెలుసు అన్న సంకేతం దాని ముక్కు పేల్చి వచ్చి చెప్పాం మనం.
అవును.
అంటే అంత వ్యవస్థ ఇవాళ రోజున.
హ్మ్.
అమెరికాలో ఉన్న ఖలిస్తానీని యాక్సిడెంట్లో లేపేశారు.
హ్మ్.
కెనడాలో ఉన్నటువంటి ఖలిస్తానీని ఎవరో కాల్చి చంపేస్తారు గుర్తు తెలియని వ్యక్తులు. పాకిస్తాన్లో ఉన్న వాళ్ళని ఎవరు లేపేస్తున్నారో కూడా తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇది ప్రస్తుత అంటే ఓ రకంగా చెప్పాలంటే అఫెన్సివ్ టాక్టిక్స్ అనమాట.
హ్మ్.
అఫెన్సివ్ టాక్టిక్స్లో తలపండిపోయినోడు నరేంద్ర మోడీ, అమిత్ షా.
హ్మ్.
ప్రపంచమే బెత్తరపోయి చూస్తుంది. వాళ్ళ ముందు ఇది ఎంత రాజకీయ పరంగా రాధాకృష్ణన్ ఆలోచన కూడా ఎవరికి రాలా.
హ్మ్. అవును.
కానీ వాస్తవంగా నేను ముందే అనుకున్నాను, క్రిందటిసారి తప్పు చేశారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఏంటది అంటే రాష్ట్రపతి అటు ఇచ్చినప్పుడు ఉపరాష్ట్రపతి ఇటు ఇవ్వడం ఓ పద్ధతి దక్షిణాదికి ఇటు.
జగదీప్ ధన్‌ఖడ్‌కి ఇచ్చారు. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఎందుకు ప్రధానమంత్రి కూడా అటున్నప్పుడు
హ్మ్.
ఇదివరకు వెంకయ్యనాయుడు గారిని ఇవ్వడం ద్వారా ఒక బ్యాలెన్స్ మెయింటైన్ చేశారు. ఆ బ్యాలెన్స్ తప్పింది.
అవును. అవును.
Complete north Indian party status తెచ్చుకుంటే ఎట్లాగా వీళ్ళు అక్కడ తప్పు చేశారు అని అనుకున్నాం మనం.
హ్మ్. అవును. దక్షిణాది కూడా. హ్మ్.
నేనైతే అనుకున్నాను, నేను ఇప్పుడు వీడియో కూడా పోస్ట్ చేశాను అది.
అవును. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ బ్యాలెన్స్ చేశారు. ఒక్క దెబ్బకి మూడు పెట్టలు.
హ్మ్.
నెంబర్ వన్, రాధాకృష్ణన్ తమిళనాడు వ్యక్తి.
హ్మ్. హ్మ్. అవును.
డిఎంకేకి దాదాపుగా పదిహేనో ఇరవయో ఎంపీలు ఉన్నాయి లోక్సభ రాజ్యసభ కలిపితే.
హ్మ్. హ్మ్. హ్మ్.
పదిహేను ఇరవై ఏంటి, దాదాపు ముప్పయో ముప్పై ఐదు అవుతారు. ఎందుకంటే రాజ్యసభలో ఎక్కువ ఇదే ఉంటారు కదా, ఫుల్గా వాళ్ళే ఉంటారు.
హ్మ్. అవును.
లోక్సభలోనూ ఫుల్గా ఉన్నారు. లోక్సభలో వాళ్ళే కదా గెలిచింది ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది కూడా.
హ్మ్. హ్మ్.
ఆ స్టేజిలో ఉంది అక్కడ కాంగ్రెస్తో కూడా కలిపి అక్కడ దాదాపు ఇరవై ఇరవై ఐదు అక్కడ ఉన్నారు డిఎంకే.
హ్మ్. హ్మ్.
ఇటు కలిపితే దాదాపు ముప్పై నలభై ఓట్లు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
డిఎంకేకి ఇప్పుడు చచ్చినట్టు మద్దతు ఇవ్వాల్సిన పరిస్థితి. ఇప్పుడు ద్రౌపది ముర్ము అని ఎంపిక చేసినప్పుడు జార్ఖండ్లో ఉన్న ఎవరైతే జేఎంఎం యాక్చువల్గా ఐఎన్డీఏలో భాగస్వామి పక్షం, అక్కడ కాంగ్రెస్ జేఎంఎం కలిసి పనిచేస్తున్నాయి, గవర్నమెంట్ నడుపుతున్నాయి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. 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 అవును. హ్మ్.
అట్లాంటి వాళ్ళు ముర్ముకి మద్దతు ప్రకటించారు.
హ్మ్.
ఎందుకు? ఎస్టీ సేమ్ సామాజిక వర్గం, అందులో వీళ్ళ సామాజిక వర్గమే ఆమె కూడా సచ్చినట్టు మద్దతు ప్రకటించాల్సి వచ్చింది.
హ్మ్. సామాజిక వర్గం. హ్మ్. అవును. హ్మ్. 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 అది.
అలాగే ఒరిస్సా మద్దతు ప్రకటించాల్సి వచ్చింది నవీన్ పట్నాయక్.
హ్మ్. హ్మ్.
ఎందుకని?
హ్మ్.
ఒరిస్సా ఆవిడ.
అవును.
అట్లాగా ఒక వ్యూహాత్మకంగా ఇరుకుని పెట్టినటువంటి పరిస్థితి.
ఇప్పుడు ఇక్కడ తమిళనాడు ఎన్నికల
ఇప్పుడు డిఎంకే డిఎంకే మద్దతు ఇవ్వాలి ఇప్పుడు అక్కడ. ఆంధ్రాలో ఇరు పార్టీలు మద్దతు ఇస్తాయి. ఇక్కడ ఆంధ్ర వాళ్ళకి ఏంటంటే వాళ్ళు గెలిచింది మూడైనా ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఓట్లు రెండు వేల పద్నాలుగు నుంచి వస్తూనే ఉన్నాయి, ఇప్పుడు వస్తాయి. ఆల్రెడీ jagan కి ఫోన్ చేసి మాట్లాడాడు రాజ్నాథ్ సింగ్. అంటే వాస్తవంగా రాజ్నాథ్ సింగ్కి ఒక పని పెట్టుకున్నాడు, వీళ్ళతో కూడా మాట్లాడుతున్నాడు, కాంగ్రెస్ వాళ్ళతో కూడా, మీరు ఎట్టా గెలిచేది లేదు చచ్చేది లేదు, ఎందుకయ్యా పోటీ పెట్టుకోవడం, ఏకగ్రీవం చేస్తే మర్యాద ఉంటుంది కదా అని చెప్పేసి.
అవును, అడిగారండి.
అది వాళ్ళు డెసిషన్ తీసుకోవాలి. అక్కడ వాళ్ళలో వాళ్ళకి గొడవ ఉంది. క్రిందటిసారి కూడా ఏమైంది, జగదీప్ ధన్ఖడ్ మీద పోటీకి ఎస్ఎన్ సిన్హాని పెట్టారు. ఎస్ఎన్ సిన్హా ఎవరి క్యాండిడేట్ కిందన, తృణమూల్ క్యాండిడేట్ కిందన. వాళ్ళలో వాళ్ళు గొడవ పడి తెచ్చారు ఐఎన్డీఏ కూటమిలో. అందుకనే ఐఎన్డీఏ కూటమికి ఉన్నటువంటి ఓట్లు కూడా రాలేదు అక్కడ ఆ రోజున. ఎందుకని కాంగ్రెస్ పార్టీ సీరియస్గా తీసుకోవాలా, తృణమూల్ కాంగ్రెస్ సీరియస్గా తీసుకోవాలా. కాంగ్రెస్ అప్పుడు ఏమైంది, కాంగ్రెస్ తరఫున క్యాండిడేట్ పెడతానంటే తృణమూల్ అడ్డుపడింది. గెలిచేది లేదు చచ్చేది లేనప్పుడు కాంగ్రెస్కి వదిలేయచ్చు కదా. అట్లా వదిలేస్తే కాంగ్రెస్కి భవిష్యత్తులో మళ్ళీ రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని ముందు పెడతారని అఖిలేష్ యాదవ్ వీళ్ళందరూ కలిసి భాగస్వామి పక్షాలకి ఇచ్చేయండి ఛాన్స్ అని చెప్పేసి ఆయన తీసుకొచ్చి పెట్టారు. పరువు పోయింది అది.
ఇప్పటికీ అభ్యర్థిని ప్రకటించకపోవడం ఐఎన్డీఏ ముందుకు వెళ్ళడానికి ఏమైనా ఆలోచిస్తుందా?
అదేం లేదు, వాస్తవంగా వాళ్ళు ఏంటంటే బీజేపీ డెసిషన్కి విరుద్ధంగా ప్లాన్ చేస్తున్నారు. ఇప్పుడు అయితే గీతే వాళ్ళు ఒక ఎత్తుగడ వేయచ్చు, ఎవరైనా కమ్యూనిస్టుని తేవాలి. బీజేపీకి వ్యతిరేక సైద్ధాంతికం ఏంటి, సంఘ పరివార సిద్ధాంతానికి వ్యతిరేకం కమ్యూనిస్ట్ సిద్ధాంతం. లేదా అతి సెక్యులర్ కిందన ఏ మైనార్టీ వాళ్ళని తీసుకొచ్చి పెట్టచ్చు. వాళ్ళు ఏంటంటే వీళ్ళు ఎవరిని పెడతారు అన్నదానికి బేస్ చేసుకుని వాళ్ళు తెద్దామని ప్లాన్ చేసుకున్నారు. అది అందుకోసం ఆగారు. అంత ఇంకోటి ఎట్లాగో ఓడిపోతారని తెలుసు కాబట్టి ఊరికనే ఈ రెండు రోజులు ప్రచారమే కదా కావాల్సింది వాళ్ళకి, అంతమించి ఏం లేదు కాబట్టి చూస్తున్నారు. రాజ్నాథ్ సింగ్ కూడా అదే, ఎందుకురా బాబు కానిచ్చేయండి, ఎట్టాగు మీకు కాదు, టైం వేస్ట్ ఎందుకు, వదిలేసేయండి అని చెప్తున్నాడు.
ఒక రకంగా రాధాకృష్ణన్ గారి పేరు ఎంపిక చేయడం రేపొద్దున తమిళనాడు ఎన్నికల్లో ప్రయోజనం కూడా ఆశిస్తుందా భారతీయ జనతా పార్టీ? ఆ ప్రయోజనం ఏమైనా ఉంటుందా?
సహజంగా కదా. ఇప్పుడు ఒరిస్సాలో వాస్తవంగా ఏనాడు భారతీయ జనతా పార్టీ గెలవల. ఒరిస్సాలో భారతీయ జనతా పార్టీ ఏంటిది, తృతీయ పక్షం ఒకప్పుడు, అంటే నవీన్ పట్నాయక్తో కలిసి పోటీ సుదీర్ఘకాలం పాటు. తర్వాత వీళ్ళిద్దరికి విభేదాలు వచ్చినాయి. ఫిఫ్టీ ఫిఫ్టీ సీట్లు కావాలన్నప్పుడు ఇవ్వను బొమ్మనమని పంపించేశాడు ఆయన. అప్పటి నుంచి తృతీయ పక్షంగా మిగిలిపోయింది. ఫస్ట్ ప్లేస్లో నవీన్ పట్నాయక్ బీజేడీ, రెండో ప్లేస్లో కాంగ్రెస్, మూడో ప్లేస్లో బీజేపీ. ఆ మూడో ప్లేస్ కూడా ఎక్కడో ఉండేది. గత పది పదిహేను ఏళ్ళ నుంచి ఏం చేసుకుంది, నిదానంగా అడుగులు వేసుకుంటూ మన ద్రౌపది ముర్ము ఇంపాక్ట్ ఒరిస్సాలో దాన్ని ఏమంటారంటే గిరిజనులలో ఆదివాసీలు ఎక్కువ, అంటే గిరిజన తెగలు ఎక్కువ. ద్రౌపది ముర్ముని తీసుకురాగానే అక్కడ ఇంపాక్ట్ చూపించింది.
అలాంటి ఇంపాక్ట్ ఇప్పుడు తమిళనాడులో కూడా చూపెడుతుంది అన్నట్టు ఒక ఆస్పెక్ట్. అంత మాత్రాన ఆయన్ని రాధాకృష్ణని పెట్టగానే తమిళనాడు ప్రజలందరూ ఓట్లేస్తారని కూడా అమాయకత్వం. కాకపోతే వన్ ఆఫ్ the factor కింద పనికొస్తుంది. తమిళనాడు వాళ్ళకి అవకాశం ఇచ్చారు ఉపాధ్యక్షుడిగా, ఇంతవరకు కాంగ్రెస్ ఎప్పుడు ఇవ్వలేదుగా తమిళనాడు వాళ్ళకి. అలాంటి పాయింట్ చెప్పుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట.
సరే, ఇంకో విషయం కూడా ఇక్కడ అంటే ఈ రహస్య వ్యూహాలను అనుకోవాలి. ఇది భారతీయ జనతా పార్టీ చేస్తుందా ఆర్ఎస్ఎస్ చేస్తుందా అనేది ఒకటి. అలాగే మొన్న జగదీప్ ధన్ఖడ్ గారి ఎంపిక తర్వాత భారతీయ జనతా పార్టీ చాలా ఇబ్బంది పడింది, ఆయన ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన క్యాండిడేట్ కాదు, ఈసారైనా జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాలని తీసుకున్నారు, ఇది కూడా ఆర్ఎస్ఎస్ ఎంపికే అనేది ఎలా చూడాలి?
ఇక్కడ బేసిక్గా దాన్ని ఏమంటారు, అవగాహన రాహిత్యం. ఆర్ఎస్ఎస్ విధానాలు, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు తెలియని వాళ్ళు ఏదేదో మాట్లాడుతుంటారు. జ ఆర్ఎస్ఎస్ దాన్ని రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ అనేది దాంట్లో సభ్యత్వం కూడా ఉండదు. ప్రాక్టికల్గా చెప్పాలంటే ఏ ఐడి కార్డు ఉండదు ఆర్ఎస్ఎస్, గుర్తుపెట్టుకోండి. అది అది ఒక వ్యవస్థీకృత నిర్మాణం, అంటే ఆలోచనల్ని తయారు చేస్తుంది. అనుబంధ విభాగాలే ఉంటాయి. అందులో విద్యార్థులైతే ఏబీవీపీ, యువతరంలో హిందుత్వ భావజాలం కాస్త ఎక్కువగా ఉండేటటువంటి వాళ్ళు బజరంగ్ దళ్, ఆడపిల్లలైతే దుర్గావాహిని, అట్లాగే ఉపాధ్యాయులైతే ఒక విభాగం ఉంటుంది అక్కడ.
అవును. అవును.
ఇప్పుడు మన లయన్స్ క్లబ్బు, రోటరీ క్లబ్ లాగా భారత వికాస్ పరిషత్ ఉంటుంది. అంటే సమాజంలో పెద్ద మనుషులు, సర్వీస్ ఓరియంటెడ్, అట్లాగా వివిధ విభాగాలు ఉంటాయి దాంట్లో. అంటే దాని భావజాలంతో ఉన్నోళ్ళు వీళ్ళందరూ కూడా. అలాగే రాజకీయ భావజాలం భారతీయ జనతా పార్టీ.
అదే అవును.
ఇక్కడ ఆర్ఎస్ఎస్ ఈయన్ని పెట్టుకొని చెప్పదు. ఆర్ఎస్ఎస్ దగ్గర అలవాటు పడినటువంటి వాళ్ళు బీజేపీలో ఉంటారు.
అంటే వీళ్ళందరూ ఏదో ఒక టైంలో అనుబంధ సంఘాల్లో సభ్యులే కదా, అంటే ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళే కదా, వాళ్ళనే ఎంపిక చేస్తున్నారు.
అవును, ఆర్ఎస్ఎస్ సజెస్ట్ చేయదు అంటున్నా నేను. అది నరేంద్ర మోడీని ఆర్ఎస్ఎస్ సజెస్ట్ చేసిందా?
ఓకే.
లేదే.
అంటే ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళనే మరి ఎంపిక ఎలా జరుగుతుంది?
అందరూ దాంట్లో వాళ్ళు అదే కదా, పై వాళ్ళు అందరూ కూడా. బీజేపీ పుట్టింది ఆర్ఎస్ఎస్లో నుంచి అయినప్పుడు ఇంకా దాంట్లో ఇంకా భావజాలంలోంచి ప్రత్యేకించి వాళ్ళు పంపించేది ఏంది? వాళ్ళు మొన్న ఎర్రకోట మీద నుంచి ప్రధానమంత్రి చేసిన ప్రసంగం ఏంటి ఆర్ఎస్ఎస్ గురించి చెప్పుకొచ్చారు కదా, వందేళ్ల చరిత్ర ఉందన్నటువంటిది.
అవును.
వందేళ్లలో అనేక మంది తయారయ్యారు, వాళ్ళకి ప్లాట్ఫామ్ బీజేపీ. ఈయన రాధాకృష్ణన్ ఇవాళ ఆర్ఎస్ఎస్ నుంచి వస్తే ఆ మాట అనాలి, నో డౌట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రామ్ మాధవ్ ఉన్నాడు, మొన్న బీజేపీకి పనిచేసి పెట్టారు, మళ్ళీ సంఘ పరివార సంస్థలోకి తీసుకెళ్ళిపోయారు ఆయన్ని.
అవును.
అంతకుముందు వనవాసి క్షేత్ర కన్నా కేరళ అదే మన కాశ్మీరు అవన్నీ ఆయన చేసినోడే.
రాజకీయాలకు సంబంధించి మాకు మీరు ఎవరినన్నా ఇవ్వండి అని అడిగితే ఇస్తుంది ఆర్ఎస్ఎస్. ఈయన రాధాకృష్ణన్ ఏనాడో బీజేపీలోకి వచ్చేసినోడు. ఇప్పుడు కిషన్ రెడ్డి బీజేపీలోకి వచ్చేసినోడు, ఆర్ఎస్ఎస్ పంపించింది అతన్ని.
అవును
మోడీ ఎవరు?
అదే అంటే అదే అలా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే ఉంటున్నారు ఇప్పుడు.
ఆర్ఎస్ఎస్ సంఘచాలకుగా చేసిన వాడు, ఇదే సారీ ఆర్ఎస్ఎస్ విభాగానికి సంబంధించి పనిచేసిన వాడు ఆర్ఎస్ఎస్ తరఫున పార్టీ కార్యాలయానికి పంపించారు.
ఉమ్, ఉమ్,
అంటే వీటిని ఏమంటారంటే పరివార సంస్థలు అంటారు ఆర్ఎస్ఎస్లో.
ఉమ్, ఉమ్,
ఈ పరివార సంస్థల్లో అలవాటు పడ్డటువంటి వాళ్ళని వేరే సంస్థల్లోకి పిలిస్తే తీసుకోవచ్చు.
ఉమ్,
అది వాళ్ళు పిలిస్తే వెళ్తారు, అంతేగాని వీళ్ళు రుద్దరు.
ఉమ్, అది ఉమ్, ఉమ్,
అదే ఓ రకంగా చెప్పాలంటే మనం వ్యాపారాలు, ఇది కుటుంబ వ్యాపారాలు ఉంటాయి చూడండి. కుటుంబ వ్యాపారాల్లో ఇప్పుడు మన ఇంట్లో ఉన్న అతనికి ఆర్థికంగా బాగా సబ్జెక్ట్ ఉంది, ఇంకొక ఆయన వంద కోట్ల రూపాయలు పెట్టి బిజినెస్ చేస్తున్నాడు, నువ్వు తీసుకో మనోడైతే నీకు బాగా సలహాలు ఇస్తాడు అని చెప్పి కుటుంబంలో ఎట్లా చెప్పుకుంటారో అదొక కుటుంబం వాళ్ళది.
ఉమ్, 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 ఉమ్,
ఆ కుటుంబంలో ఇతనికి మంచి పొలిటికల్ అవగాహన ఉందబ్బా అంటే ఎప్పుడో తీసుకుని ఉండాలి. ఆయన రెండుసార్లు బీజేపీ ఎంపీ, అది మర్చిపోతున్నారు. ఆయన రెండుసార్లు బీజేపీ ఎంపీ, ఐదు సార్లు పోటీ చేశాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన ఏరియాకి సంబంధించినటువంటి ప్రముఖంగా చేసింది అరవైలలో, అరవైలు డెబ్బైలలో అప్పట్లోనే బీజేపీకి వచ్చేసాడు ఆయన.
ఓకే. ఉమ్, ఉమ్,
ఆ తర్వాత ఆయన్ని ఐదు సార్లు కోయంబత్తూరు నుంచి పోటీ చేస్తే రెండు సార్లు గెలిచాడు, మూడు సార్లు ఓడిపోయాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
తమిళనాడు అధ్యక్షుడిగా చేశాడు బీజేపీకి అంతకుముందే ఆయన.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత ఇప్పుడు మహారాష్ట్ర గవర్నర్గా ఇచ్చింది.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఇవాళ ఆర్ఎస్ఎస్ పంపించింది ఏం లేదా ఆయన్ని, లేదా ఆయన్ని ఆ పోస్ట్ ఇవ్వడం ద్వారా ఆర్ఎస్ఎస్ని సంతుష్టీకరించడం కూడా కాదు.
అదే అదే. ఉమ్, ఉమ్,
జగదీప్ ధన్ఖడ్ అంటారా, ఆయనదే విషయం ఏంటంటే కట్టర్ బీజేపీ క్యాండిడేట్గానే ఫీల్ అయ్యాడు ఆయన, అలాగా కల్పించగలిగాడు పబ్లిక్ వాళ్ళల్లో.
ఉమ్, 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 ఉమ్,
కానీ తప్పు ఎక్కడ చేశాడంటే భయపడిపోయాడు ఆయన. కాంగ్రెస్ పార్టీ గట్టిగా దబాయించేటప్పటికి ఈయన కంగారు పడిపోయి కాంగ్రెస్కి మద్దతుగా వెళ్ళిపోయాడు.
ఉమ్, ఉమ్,
వాస్తవంగా వచ్చింది బయట పరివారం నుంచి వచ్చినటువంటి వాడు. అక్కడ ఆ వైస్ ప్రెసిడెంట్ పోస్టు ఒకటి, వైస్ ప్రెసిడెంట్ పోస్ట్ అనేది ఓ రకంగా ఆరో వేలు లాంటిది.
ఉమ్,
కానీ రాజ్యసభలో ఆయనే కీలకం. ఎవరు వైస్ ప్రెసిడెంట్ ఉంటారో వాళ్ళే రాజ్యసభకు కీలకం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మన ఎన్ని ఎట్లా ప్రచారాలు జరుగుతాయంటే బీజేపీ జాతీయ అధ్యక్షురాలకు పురంధేశ్వరిని పెట్టేస్తున్నారు, బీజేపీ ఉపాధ్యక్షురాలుగా పురంధేశ్వరిని, ఇట్లా మన వాళ్ళు ఎట్లా చెప్పుకుంటారో అట్లాగా ఆర్ఎస్ఎస్ వాళ్ళని ఎవరో పెట్టేస్తారంటారు, వాళ్ళు పెట్టేస్తారు, వీళ్ళు పెట్టేస్తారంటే రకరకాల ప్రచారాలు చేశారు.
ఉమ్, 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 ఉమ్,
బేసిక్గా రాధాకృష్ణన్ని తీసుకురావడంలో మూడు కోణాలు ఉన్నాయి. ఒకటి దక్షిణాది ఇంపాక్టు, రెండోది డిఎంకే ఆటోమేటిక్గా అడ్డుపడదు, మూడోది వచ్చేటప్పటికి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి భావజాలమే నరనరాన కలిగినటువంటి వాడు, రే ఇంకోటి పెద్దరికం తెలిసినోడు.
ఉమ్, మెయిన్ అది. ఉమ్, ఉమ్, ఉమ్,
జగదీప్ ధన్ఖడ్ ఆ హుందాతనం కోల్పోయాడు. అక్కడ హుందాతనం కోల్పోయి ప్రవర్తించాడు.
ఉమ్,
సుప్రీంకోర్టు గురించి, న్యాయస్థానాల గురించి, నువ్వు రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నోడు, రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నోడు ఇంకొక రాజ్యాంగ వ్యవస్థ మీదకి వెళ్ళకూడదు.
ఉమ్,
పొలిటీషియన్స్ వెళ్ళొచ్చు, పొలిటికల్ వాళ్ళు స్టేట్మెంట్లు ఇవ్వచ్చు పార్లమెంట్లో కానీ ఇవి, కానీ నువ్వు అక్కడ పొలిటీషియన్ కాదు, అక్కడ కాన్స్టిట్యూషన్. స్పీకర్లు ఎప్పుడు ఎక్కువ మాట్లాడకూడదు, సభలోనే మాట్లాడాలి, బయట పొలిటికల్ స్టేట్మెంట్స్ ఇవ్వకూడదు.
అవును. ఉమ్,
ఆయన ఆ దారి తప్పేశాడు. చివరికి ఏ స్థితికి వచ్చిందంటే న్యాయ వ్యవస్థకి ప్రభుత్వానికి మధ్య విభేదాలు తెచ్చే ప్రయత్నం, దాన్ని ఒప్పుకోవట్లేదు బీజేపీ.
ఉమ్,
కిరణ్ రిజిజు ఇదివరకు న్యాయశాఖ మంత్రి, ఆయన్ని అందుకే తప్పించేశారు, పార్లమెంటరీ వ్యవహారాల మంత్రిగా చేశారు, వేరే వాళ్ళకి ఇచ్చారు అక్కడ మేఘ్వాల్కి. అట్లాగే ఈయందైనా ధన్కర్దైనా చివరికి ఏ స్టేజ్కి వెళ్ళింది, బీజేపీని ముంచబోయాడు.
ఉమ్, ఉమ్,
ఆ రోజున అతను తీసుకున్న తీర్మానం ఏంటి, జస్టిస్ వర్మ విషయంలో జస్టిస్ వర్మకి సంబంధించి తీర్మానం ఖచ్చితంగా అధికార పక్షం కూడా సమర్థించాలి.
ఉమ్, ఉమ్,
అసలు అధికార పక్షమే తీర్మానం చేయాలి.
అవును.
ప్రతిపక్షపు తీర్మానాన్ని తీసుకుంటే అధికార పక్షం తప్పనిసరిగా ఆమోదించాలి కదా.
అవును.
ఆ విషయంలో అవినీతి అనేటటువంటిది ఆమోదించడం అంటే ప్రతిపక్షపు తీర్మానం ఓకే అయిందంటే ఏంటి, అధికార పక్షం బలం పోయినట్టు కదా, ఓడిపోయినట్టు కదా.
ఉమ్,
రాజ ఒకప్పుడు వాజ్పేయి టైంలో అట్లా జరిగింది.
ఉమ్,
వాస్తవంగా లోక్సభలో కనుక అట్లా పోతే గవర్నమెంట్ దిగిపోవాలి,
ఉమ్,
రాజ్యసభ కాబట్టి దిగలేదు, కానీ పరువు పోయింది ప్రభుత్వానికి.
అవును. ఉమ్,
అలాంటి బీజేపీ పరువు తీసే పని చేశాడు ఆయన తన వ్యక్తిగత స్వార్థం కోసం.
ఉమ్,
అందుకని సాయంత్రాన్ని సాయంత్రానికి దించేశారు ఆయన.
అవును అవును. ఉమ్, అదే ఇక్కడ కూడా అంటే ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ కోర్టులోనే బంతి వదిలేసిందా బీజేపీ? రేపు పొద్దున్న ఎన్నికకి వెళ్ళాలి లేదు అనే డెసిషన్ వాళ్ళ మీద ఆధారపడి ఉంటుందా?
వాళ్ళు ఏం అడగదు. మేబీ ఇప్పుడు ఏమైనా రాజ్నాథ్కి అప్పచెప్పారు కాబట్టి రాజ్నాథ్ అయితే కాస్త పెద్దరికంగా మాట్లాడతాడు, దేబిరించి అలవాటు ఉన్నోడు కాదు, ఏం చేస్తారో చూడాలి.
అదే కదా, రైట్. చూద్దాం. మొత్తానికి భారతీయ జనతా పార్టీ తీసుకున్న నిర్ణయం అయితే ఎవరు ఊహించలేదు. నిజంగా సిపి రాధాకృష్ణన్ పేరు తెర మీదకి వస్తుంది ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా అనేది అయితే ఎవరు ఊహించలేదు. కాకపోతే ఇప్పుడైతే ఇంకా ఆయనే గెలవడం అయితే గ్యారంటీ, ఎన్నిక జరిగినా జరగకపోయినా. ఎందుకంటే కాంగ్రెస్ బీజేపీకే బలం ఎక్కువ ఉంది ఎన్డీఏ కూటమికి అనేది. కానీ ఏం జరుగుద్ది, ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది ఇంకా వేచి చూడాల్సిన అంశం.